Hi friends, welcome to Tenali all in one creations. First time నా ఛానల్ చూసారు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. నేను ఈరోజు మీకు మరికొన్ని బ్లౌజులతో మీ ముందుకు వచ్చానమాట. ఇది శారీ బాగుంది కదా ఫ్రెండ్స్, కొంచెం డిఫరెంట్ కాంబినేషను, బ్రౌన్ కలర్ అంటే chocolate colour and royal blue border వచ్చింది. కొంచెం డిఫరెంట్గా ఉంది, బాగుంది. చెక్స్ వచ్చి బార్డర్ కూడా కాపర్ కలర్ బార్డరు చూడండి ఒకసారి, ఓకేనా. ఇప్పుడు దీనికి మనము ఎలా సజెస్ట్ చేసామంటే, వీళ్ళు పిక్ చూసారు ఫ్రెండ్స్, ఇన్స్టాగ్రామ్లో పిక్ చూసి మనకి చెప్పారు ఇలా వస్తుందా అని చెప్పేసి, వస్తుంది అని చెప్పాను. ఇదిగోండి చాక్లెట్ కలర్ వచ్చింది కదా, చాక్లెట్ కలర్ వచ్చింది కదా, చాక్లెట్ కలరు అండ్ కాపర్ తీసుకున్నాను అండ్ గోల్డ్ తీసుకున్నాను. నైస్గా ఉంది వర్క్ కూడా. ఇలా ట్రయాంగిల్ ట్రయాంగిల్గా కాపర్ ఫిల్ చేశాను లోపల. ఇదిగో చిన్న బర్డ్స్ టూ వస్తాయి, అక్కడక్కడ బుటీస్ ఇచ్చాను. And front front and hand, కొంచెం హ్యాండ్ చూడండి చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. హ్యాండ్ బార్డర్ వచ్చింది, నెక్కుకు వచ్చినట్టు ఒక బర్డ్ వచ్చింది, చెట్టు కొమ్మల మధ్యలో ఒక పక్షి కూర్చున్నట్టు, చక్క పూలు క్రీపర్స్ అన్నీ వచ్చాయి, బాగుంది కదా. సేమ్ ఇట్లానే ఇంకో హ్యాండ్ కూడా ఎదురు బదురు ఫ్లవర్స్ వేసాయి, ఎదురు బదురు బర్డ్స్ వేసాను చూడండి. బుట్టీస్ కూడా ఇచ్చాను, బాగుంది ఓవరాల్గా బాగుంది. బార్డర్ కావాలన్నారు, ఎల్బో హ్యాండ్స్ అన్నారు, అందుకని బార్డర్ మొత్తం ఉంచాను. బార్డర్ పైన మనం వర్క్ చేసామన్నమాట. అటు బార్డరు వస్తుంది, ఇటు వర్క్ వస్తుంది. నైన్ ఇంచెస్ హ్యాండ్ అయితే ఇలా ప్లాన్ చేసుకోవచ్చు. అదే స్మాల్ హ్యాండ్స్ అయితే బార్డర్ అన్నా ఉంచాలి, లేకపోతే మన వర్క్ అన్నా ఉంచాలన్నమాట. ఫ్రెండ్స్ మరొక నెట్ క్లాత్ డిజైన్ చూద్దాము. ఇదేంటంటే వాళ్ళు శారీ తీసుకెళ్ళిపోయారు, నేను థ్రెడ్స్ అవన్నీ రెడీ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. వాళ్ళకి శారీ కొంచెం వాళ్ళ అమ్మోళ్ళ చేత పెట్టించుకోవాలంట, వాళ్ళ అమ్మోళ్ళు ఊరి నుంచి వస్తున్నారంట, మళ్ళీ కుదరదండి అంటే సరే నేను మెటీరియల్ అంతా తీసేసుకొని వాళ్ళకి శారీ ఇచ్చేసాను. అందుకని శారీ అనేది మన దగ్గర లేదు. ఇదిగోండి నెట్ క్లాత్ వాళ్ళది వచ్చేసి రాణి కలరు శారీ ఫ్రెండ్స్. రాణి కలర్ శారీ మీద గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది. ఈ సిల్వర్ పూలు అండ్ ఎల్లో పూలు అట్లా వచ్చినాయి, అందుకని రాణి కలరు నేను హైలైట్ చేశాను. నెట్ క్లాత్ కూడా రాణి కలర్ తీసుకున్నాను, దాంట్లో ముత్యాలు కూడా వేశాను, బాగుంది కదా. సిల్వర్ కూడా హైలైట్ చేశాను, సిల్వర్ హైలైట్ చేశాను.
బాగుంది కదా ఫ్రెండ్స్. నెట్ క్లాత్ ఇప్పుడు బాగా వేయించుకుంటున్నారు. ఇదంతా కూడా పూలు వేసాను, ఆల్ ఓవర్ లాగా ఉంటుందని చెప్పి. నెక్స్ట్ ఫ్రంట్ కూడా చూడండి, ఫ్రంట్ కూడా కట్ వర్క్ కూడా వచ్చింది చక్కగా. బ్యాక్కి కట్ వర్క్ వచ్చింది, ఫ్రంట్కి కట్ వర్క్ వచ్చింది. ఇప్పుడు cut work trend and net cloth ట్రెండ్గా కాబట్టి తొందరగా ఈ వీడియో కనుక మీరు చూసినట్టయితే ఏమన్నా శారీస్ ఉంటూనే ఉంటాయి మనకి, స్టిచ్ చేయించుకోవాల్సిన శారీస్ కంపల్సరీ ప్లాన్ చేసుకోండి. కింద కూడా కట్ వర్క్ వచ్చింది. క్రీపర్స్ వచ్చేసి కొమ్మలు నేను సిల్వర్ ఇచ్చాను, నెట్ క్లాత్ రాణి కలర్తో ఫ్లవర్స్ ఇచ్చాను, లోపల ముత్యాలు వేశాను. ఈ డిజైన్సే కాదు ఫ్రెండ్స్, ఇంకా కొత్త కొత్త డిజైన్స్ చాలా బాగా వచ్చినాయి డిజైన్స్. మీకు గనక ఇలాంటి డిజైన్స్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా మీ దగ్గర ఉన్న శారీ అవి తీసుకువస్తే మన దగ్గర ఉన్న డిజైన్స్తో టాలీ చేసి ఏ డిజైన్ మీకు సెట్ అయిద్దో ఆ డిజైన్స్ అనేది తప్పకుండా వేద్దాం ఫ్రెండ్స్. ఆల్ ఓవర్ బ్లౌజ్ చూద్దాము. ఫస్ట్ శారీ చూద్దాం. చాలా బాగుంది కదా కలర్ కాంబినేషన్. అరిటాకు పచ్చ శారీ, కొంచెం డార్క్ అరిటాకు పచ్చ, మంచి బ్లూ, మంచి ఏం blue, royal blue, royal blue border, blouse కూడా రాయల్ బ్లూ బ్లౌజు, చాలా బాగుంది కలర్ కాంబినేషన్. దీనికి వాళ్ళు ఆల్ ఓవర్ వర్క్ చేయమన్నారు. శారీలో బ్లౌజ్ ఫ్రెండ్స్, శారీలో బ్లౌజు క్లాత్ బాగుంది, అందుకని శారీలో బ్లౌజు వేసేద్దాం బ్లౌజ్ మీద అని చెప్పాను. ఓకే అన్నారు. చూడండి ఎంత బాగుందో, బాగుంది కదా ఫ్రెండ్స్. ఇంకా కుందన్స్ స్టిక్ చేయాలి, కాకపోతే స్టిక్ చేస్తానంటే వాళ్ళు కుందన్స్ వద్దన్నారు, అందుకని నేను ఇంక ఇట్లా వదిలేశాను. బార్డర్ మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్, చూడండి దోసెత్తనం టైప్లో వచ్చింది. లోపల గ్రీన్ ఇచ్చాను, అవుట్లైన్ అంతా గోల్డ్ ఇచ్చాను. ఈ బార్డర్ కూడా చూడండి, గ్రీను దాని మీద గోల్డ్ ఇంటూలు ఇంటూలుగా వచ్చింది. ఫ్లవర్ కూడా చూసారా ఎంత బాగుందో, ఈ ఫ్లవర్ కానీ ఈ ఫ్లవర్ కానీ, పెటల్స్ అవుట్లైను మధ్యలో పుప్పొడిలాగా చిన్న చిన్న నాటుతో వచ్చింది. ఈ ఈ షేప్ కూడా చూడండి డిఫరెంట్గా ఉంది. క్రీపర్ అంతా చాలా బాగుంది, అంత ఫ్లవర్స్ క్రీపరు. హైలైట్ ఏంటంటే మధ్యలో పీకాక్స్, వాళ్ళ శారీలో పీకాక్స్ ఫ్లవర్స్ వచ్చినాయి, అందుకని ఈ రెండింటి కాంబినే కాంబినేషన్లో చూపించమన్నారు. నేను ఇది సజెస్ట్ చేశాను. ఇక్కడ గమనించారా, ఈ బార్డరు వాళ్ళకి కొంచెం కింద గ్యాప్ కనబడుతుంది, ఇంకందుకని నేను బోసుగా ఉంటుందని వేరే డిజైన్లో తీసుకొచ్చి బార్డర్ ఇట్లా వేశాను. ఇప్పుడు ఏంటంటే ఇది వాళ్ళు కుట్టించుకున్నా కూడా ఓవరాల్గా ఇదిగో ఇలా వచ్చేసిద్ది, మొత్తం బ్లౌజ్ అంతా మొత్తం కటింగ్ అయిపోయి ఇట్లా కనపడిద్ది, ఇట్లా వచ్చేసిద్ది. ఇదేమి వాళ్ళకి ఇంకా ప్లెయిన్ ఎక్కడా ప్లెయిన్ అనేది ఎక్కడా కనపడదు, మొత్తం ఇట్లా వచ్చేసిద్ది.
ఇలా వచ్చేసింది మొత్తం, గ్యాప్ ఎక్కడా కనపడదు. బాగుంది కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ ఫ్రంట్ కూడా ఇలానే వచ్చింది. ఫ్రంట్ కూడా చిన్న ఫ్లవర్స్, పెద్ద ఫ్లవర్స్, క్రీపర్స్ ఇట్లా వచ్చింది. నెక్స్ట్ హ్యాండ్కి వచ్చేటప్పటికి కనపడదన్నా జస్ట్ వాళ్ళు కొంచెమన్నా వేయమన్నారు ఫ్రెండ్స్. అందుకని గోల్డ్ ప్లేస్ అంతా నేను బ్లూ తీసుకున్నాను అనమాట. మనకి బ్యాక్గ్రౌండ్ గోల్డ్ జరీ వచ్చింది కదా, కనపడదని చెప్పాను. పర్లేదు పుష్ప కొంచెం లైట్గా అన్నా వెయ్యి అన్నారు. ఇంకా నేను కొంచెం లైట్గా ఇటొక పీకాకు అటొక పీకాకు వచ్చేటట్టు వేశాను. బాగుంది కదా. మెయిన్ ఫ్రెండ్స్ కలర్ కాంబినేషన్ చూసారా, కాంట్రాస్ట్ కలర్స్ అనమాట ఇవి. అందుకని బ్యాక్గ్రౌండ్ ఎంత డార్క్ వచ్చిందో దాని మీద కలర్ లైట్ కలర్ అయ్యేటప్పటికి మీకు బాగా అసలు చాలా లుక్ చాలా బాగా వచ్చింది కదా. ఇలా చూసిన దాని మీద మనం కుట్టించుకుంటే ఇంకా ఓవరాల్గా ఇంకా హైలైట్ అయింది. ఓకేనా. ఇప్పుడు మనము ఇంకొక బ్లౌజు అండ్ ఇంకొక శారీ. ఏం బ్లౌజ్ చూపిస్తానో గెస్ చేయండి. నేను ఎప్పుడూ రెగ్యులర్గా చెప్పేదే నెట్ క్లాత్ బ్లౌజ్ మళ్ళీ వచ్చింది. మళ్ళీ ఇంకో త్రీనో ఫోరో ఆర్డర్ వచ్చింది ఫ్రెండ్స్ నెట్ క్లాత్. ఇదేంటంటే నెట్ క్లాత్ కొంచెం రీజనబుల్ ప్రైస్లో ఉంది, ప్లస్ ట్రెండ్కి తగ్గట్టుగా, మరీ ఓ థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్లో కాకుండా కొంచెం రీజనబుల్ ప్రైస్ అండ్ ట్రెండ్కి తగ్గట్టుగా ఉంది కాబట్టి ఇది ఎక్కువ సజెస్ట్ చేస్తున్నా నేను. బాగుంటుంది. ఇదిగోండి వాళ్ళ శారీ ఇది. ఇది వీళ్ళు మన ఆన్లైన్లో, ఆన్లైన్ కాదు యూట్యూబ్లో మన ఛానల్ చూసి వీళ్ళు వచ్చారు ఫ్రెండ్స్. ఇదిగోండి blue colour and red colour border వచ్చింది, రెడ్ కలర్ ఫ్లవర్స్ వచ్చినాయి. ఇంకా అందుకని బ్లౌజు రెడ్ కలరేను, శారీలో బ్లౌజ్ ఇది కూడా కొంచెం గట్టిగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి ఎప్పట్లానే మళ్ళీ నెట్ క్లాత్ అనమాట. వాళ్ళ శారీ బ్లూ కాబట్టి blue colour net cloth and లోపల కూడా పెరల్స్ వేశాను, ముత్యాలు వేశాను. బాగుంది కదా, సేమ్ యాజ్ యూజువల్. ఇది మన వీడియో యూట్యూబ్లో మనం పెట్టిన వీడియోలో నెట్ క్లాత్ చూసి బాగుందని చెప్పేసి వాళ్ళు వచ్చి మనకి ఆర్డర్ ఇచ్చారు. ఎప్పట్లానే ఇదిగో ఫ్రంట్ అండ్ హ్యాండ్స్, హ్యాండ్స్ కూడా బార్డర్ మీదే వేశాను. బార్డర్ కొంచెం డల్గా ఉంది అందుకని బార్డర్ మీదే వేశాను. ఓకేనా. ఇది మరొక హ్యాండ్. చూసారా, పూసలు పైన ఉన్నట్టే ఉన్నాయి కానీ పైన లేవు, లోపల ఉన్నాయి, క్లాత్లో ఉన్నాయి. బాగున్నాయి కదా ఫ్రెండ్స్. ఇంకొన్ని బ్లౌజులు ఇంకొన్ని ఆర్డర్స్ వచ్చినాయి మన నెట్ క్లాత్లోనే, కాకపోతే వేరే వేరే కలర్స్. నేను అవి కూడా నెక్స్ట్ వీడియోలో ఇంకొన్ని బ్లౌజ్తో మళ్ళీ మేము ముందుకు వస్తాను. మీకు ఈ ఛానల్ ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి.
అండ్ మనది ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది friends, Tenali all in one creations అన్న నేమ్తో మన ఇన్స్టాగ్రామ్ ఉంది. మేము ఎప్పటికప్పుడు వీడియోస్ చేసేసి ఇన్స్టాగ్రామ్లో పెడుతున్నాము. మీకు కనుక ఇన్స్టాగ్రామ్ ఐడియా ఉంటే మీరు అది కూడా చూసుకోవచ్చు. లేదు కొంతమందికి ఐడియా ఉంటే నేను డిస్క్రిప్షన్లో దాని లింక్ కూడా ఇస్తాను, మీరు అది ఓపెన్ చేసుకొని మీరు ఫాలో కొడితే రెగ్యులర్గా నేను పెట్టే వీడియోస్ అన్నీ, అప్డేట్ వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. ఇలాంటి మంచి మంచి వీడియోలు చూడాలనుకుంటే మీరు నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.